శ్రీమాత్రే నమః. భాద్రపద పౌర్ణమి నాడు కరుంగలి మాలల్ని ఉచితంగా అందజేయడం జరుగుతుంది. మన కృత్య ప్రత్యంగిరాదేవి తాంత్రిక పీఠం ఆధ్వర్యంలో ఇకపై నుండి ప్రతి అమావాస్య, ప్రతి పౌర్ణమి, అష్టమి, నవమి తిథుల ఎందున కరుంగలి మాలల్ని ఉచితంగా అందజేయడము జరుగుతుంది. మొదటిలో మేము 3-4 వేల కరుంగలి మాలలు పంచుదామని అనుకున్నాము. కానీ ఆ పంచాలనేటటువంటి విధానానికి కొన్ని ఆటంకాలు కొంతమంది కలిగించారు. అది దృష్టిలో పెట్టుకొని అన్నన్ని మాలలు మనం పంచినా అవి ప్రయోజనానికి ఉపయోగపడేటటువంటి విధానము లేదు. మాలలు ఒక వ్యక్తి 5, 6, 7, 8, 9, 10 మాలలు అలా తీసుకుపోతూ ఉన్నారు. కాబట్టి మనము ప్రతి పౌర్ణమికి, ప్రతి అమావాస్యకి, ప్రతి అష్టమికి ఒక 108 మందికి మాలలు పంచుతూ ఉన్నటువంటి 28,000 మాలల్ని అందరికీ అందజేయాలని అనుకున్నాము. కాబట్టి అదే విధముగా అదే పద్ధతిగా మాలల్ని అందించడం జరుగుతుంది. మాలలు కూడా ఫోన్లో రిజిస్టర్ చేయడం అనేటటువంటి విధానాన్ని తీసివేయబడినటువంటి విషయము. స్వయంగా దేవాలయానికి వచ్చి కరుంగలి మాలలు కావాలని చెప్పి తెలియచేసి రాసుకున్నటువంటి వారికి మాత్రము అందజేయడం జరుగుతుంది. ఈ రిజిస్టర్ చేయడం, రిజిస్టర్కి వాళ్ళకి నెంబర్ పంపించడం, ఆ నెంబర్తో మళ్ళీ ఇంకా వేరు వేరు ఫోన్ నెంబర్లతో రిజిస్టర్ చేయడము, మరలా వాళ్ళు ఆ మాలలు తీసుకుపోవడం అనేది జరుగుతూ ఉంది. కాబట్టి అలా కాకుండా ఒక వ్యక్తికి ఒక మాల ఇచ్చేటటువంటి విధానముగా ఎవరైతే మాల తీసుకునేటటువంటి వ్యక్తి ఉన్నాడో ఆ వ్యక్తి యొక్క వివరములను తెలుసుకొని ఆ వ్యక్తితో చిన్న విశేషమైనటువంటి వారి యొక్క ఫోన్ నెంబరో లేదంటే వారి యొక్క నామకరణమో అక్కడ రాయించి వాళ్ళకు అందజేయడము జరుగుతుంది. ఇది దృష్టిలో పెట్టుకొని మాలలు తీసుకోవాలనుకునేటటువంటి వారు దేవాలయానికి వచ్చి మీ యొక్క ఫోన్ నెంబరు, పేరు, పూర్తి వివరములు తెలియచేస్తే మీకు ఒక రోజు తెలియచేస్తారు. ఆ రోజు మీరు వచ్చి మాలల్ని తీసుకొని వెళ్ళవచ్చు. మీకు ఇబ్బంది ఉండదు. మా పీఠానికి ఇచ్చేటటువంటి విధానమైన వసతి కలుగుతుంది. ఇది దృష్టిలో పెట్టుకొని తీసుకోవాలనుకున్నటువంటి వారు రాగలరు.